విజయవాడ మంత్రి నిమ్మల రామానాయుడు పాయింట్స్. O&M పనులపై ఇరిగేషన్ అధికారులతో మంత్రి నిమ్మల రామానాయుడు టెలికాన్ఫరెన్స్. హాజరైన special chief secretary Sai Prasad, కడా కమిషన్ రామ్ సుందర్ రెడ్డి, ఈఎస్సీ వెంకటేశ్వరరావు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీఈఓలు, ఎస్ఈలు మరియు ఇతర ఉన్నతాధికారులు. ఇరిగేషన్ పనులు నిర్వహణ మరియు మరమ్మతుల కోసం 344 కోట్ల విడుదల చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. అవసరమైన చోట్ల 7 రోజుల వ్యవధితో షార్ట్ టెండర్లను పిలవడానికి ప్రభుత్వం అనుమతించింది. నిర్వహణ మరియు మరమ్మతు పనులను చేపట్టడం యొక్క ప్రధాన లక్ష్యం 2025 ఖరీఫ్ ప్రారంభానికి ముందు నీటిపారుదల వ్యవస్థను సాధారణ స్థితికి తీసుకురావటం. గేట్లు, షట్టర్లు వంటి మెకానికల్ పనులను తప్పనిసరిగా అసిస్టెంట్ ఇంజనీరింగ్ పరిశీలించి సక్రమంగా పనిచేసే స్థితిలో ఉన్నాయనే ధృవీకరణ పత్రాన్ని చీఫ్ ఇంజనీర్కు ఇవ్వాలి. సాగునీటి సంఘాల ఆధ్వర్యంలో వారి పరిధిలోని పనులను మే నెలాఖరుకు పూర్తి చేయాలి. పనులను సకాలంలో పూర్తి చేయడానికి చీఫ్ ఇంజనీర్లు, సూపరింటెండెంట్ ఇంజనీర్లు నిరంతరంగా పర్యవేక్షణ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ని పనులు సీజన్ మొదలయ్యే నాటికి పూర్తి చేయాలని అధికారులకు ఆదేశం. గతంలో మాదిరిగా కాకుండా మే చివరి నాటికి అన్ని అత్యవసర పనులు నాణ్యతతో పూర్తి చేయాలి.